Hello guys, welcome back to our channel SreeSaiSumaTrendss. నేను మీ సుమ, తెలుసు కదా ఫ్రెండ్స్. నేనైతే గత ఒక 4-5 డేస్ నుంచి అయితే వీడియోస్ చేయట్లేదు కదా. సో ఎందుకంటే కొంచెం నా హెల్త్ అనేది అప్సెట్ అయింది, అందుకనే నేను వీడియోస్ అయితే చేయలేదు. సో ఈ రోజు అయితే ఒక మంచి ప్రీమియం డోలా సిల్క్ శారీని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేయాలని మీ ముందుకైతే వచ్చాను ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, సో నేను కట్టుకున్నాను చూడండి. సో ఇది వచ్చేసి మంచి ప్రీమియం dola silk saree అనమాట. సో కొంగు పాటు చూడండి ఎంత బాగుందో. సో మంచి కలర్ కాంబినేషన్ అని మనం చెప్పుకోవచ్చు. చూడండి, మంచి పింక్ కలర్ శారీకి రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసింది. చూడండి బార్డర్ కూడా ఎంత స్మూత్గా ఉండిందో. సో మంచి కలర్ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా మనం ఎలా కట్టుకుంటే అలా ఉండింది, చూస్తున్నారు కదా. సో నేను కట్టుకున్నాను చూడండి. సో మంచి ఈజీ వేర్ అయితే మనం చేసుకోవచ్చు అనమాట. డోలా సిల్క్లో ఒక ట్రెండింగ్ న్యూ మోడల్ అనే మనం చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. సో ఈ శారీ వచ్చేసి అయితే ఇప్పుడు మనకైతే ఆషాఢ మాసం స్టార్ట్ అయింది కదా. సో ఆషాఢ మాసం మనకి బోనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. సో శ్రావణ మాసం వస్తుంది కదా. సో బోనాలకైతే అమ్మవారికి పెట్టడానికైనా మనం కట్టుకోవడానికైనా సో చాలా అంటే చాలా యూస్ఫుల్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మంచి కలర్ కాంబినేషను. సో బ్లౌజ్ వచ్చేసి దీనికి, సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉండిందండి. అంటే ప్లెయిన్ అంటే లైన్స్ వచ్చాయి. సో ఈ విధంగా ఉండింది చూడండి. సో ఈ విధంగా బ్లౌజ్కి అయితే ఈ విధంగా బార్డర్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్ అనే చెప్పుకోవచ్చు. దీంట్లో మంచి మంచి కలర్స్ కూడా Available ఉన్నాయి. సో మీ కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. సో చూడండి, ఇందులో కలర్స్ వచ్చేసి అయితే మంచి మంచి కలర్స్ అనమాట. చూడండి, ఇది డార్క్ బ్లూ. సో బ్లూకి వచ్చేసి పింక్ బార్డర్ అయితే వచ్చింది. సో మంచి కలర్ కాంబినేషన్ sarees అన్నీ కూడా మంచి ఫ్లవర్ వచ్చింది అనమాట. అంతా డిజిటల్ ప్రింట్ వచ్చేసి. సో జరీ బార్డర్ తోటి అయితే మీకు ఈ విధంగా బార్డర్ అయితే ఉండింది. నెక్స్ట్ వచ్చేసి trending colour violet colour. So violet కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సో మంచి కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క శారీ అయితే కాంట్రాస్ట్ బార్డర్స్, కాంట్రాస్ట్ బ్లౌజ్లనే చెప్పుకోవచ్చు. సో డార్క్ మెరూన్కి గ్రీన్ బార్డర్ అనమాట. సో బ్యూటిఫుల్ కదా శారీ అయితే, నాకైతే ఎంత అంటే అంత బాగా నచ్చాయి. సో ఇది చూడండి, navy blue colour, navy blue కలర్కి పింక్ బార్డర్ అనమాట. సో ఎంత బాగున్నాయో digital print saree. So contrast border, contrast blouse చూడండి. ఇది చూడండి డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటాం సార్. బాటిల్ గ్రీన్కి వచ్చేసి డార్క్ మెరూన్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మంచి కలర్ కాంబినేషన్స్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సో లైట్ వెయిట్గా ఉంది శారీ అయితే, హెవీ కూడా లేదు. సో ఈజీ వేర్ అని చెప్పుకోవచ్చు. చూడండి ఇదిగో.
నేను కట్టుకున్నాను కదా. సో పళ్ళు పాటు అయితే ఈ విధంగా ఉంటుంది. So light weight sari, easy wear చేసుకోవచ్చు. సో ఫెస్టివల్స్కి అయితే బాగా అంటే బాగా యూస్ఫుల్ అవుతాయి ఇవైతే. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 650 రూపీస్ అనమాట. 650 రూపీస్లోనే ఈ శారీని అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఎవరైనా కూడా ఈజీగా దీన్ని బై చేసుకోవచ్చు. మనమైతే ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం 650 రూపీస్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఆషాఢంలో మనం మంచి డిస్కౌంట్ తోటి అయితే ఈ శారీని అయితే మీ ముందుకు తీసుకొచ్చాము. సో తప్పకుండా మీకు ఈ sarees అయితే నచ్చుతాయని అనుకుంటాను. సో నచ్చిన తర్వాత వెంటనే మీరు వెయిట్ చేయకుండా వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే బుక్ చేసుకోండి. ఎవరు కూడా వాట్సాప్ కాల్స్ అయితే చేయొద్దండి, జస్ట్ మెసేజ్ చేస్తే నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఎవరికి ఏ కలర్ నచ్చినా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఎవరు కూడా కాల్ చేయొద్దు, ఓన్లీ నాకు మెసేజ్ చేయండి, నేను ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇంత మంచి శారీని అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము అతి తక్కువ ప్రైస్లోనే. సో ఇది ఆషాఢం అది డిస్కౌంట్గా మన దగ్గర ఇంకా మంచి మంచి sarees అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే Available ఉన్నాయి. సో మిస్ అవ్వకండి. సో రెగ్యులర్గా మనమైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. సో షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తుంటాము. సో మన ఛానల్ నేమ్ వచ్చేసి శ్రీ సాయి Suma trends. సో మీ అందరికీ తెలుసు కదా ఆల్మోస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మనం ఫర్దర్గా ఏ వీడియో చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. కాబట్టి నోటిఫికేషన్ మీకు ఆల్ అక్కడ అనే ఉంటుంది, బెల్ సింబల్ ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేసుకున్నట్లయితే మనం ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే మీరు కొనుక్కోకపోయినా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా నచ్చినా కూడా అది యూస్ఫుల్ అవుతుంది కదా. సో ఫెస్టివల్ సీజన్ కాబట్టి మంచి aashadam discount అనేది చెప్పుకోవచ్చు. మరిన్ని వీడియోస్ తోటి అయితే మేమైతే మీ ముందుకు వస్తాము, మంచి మంచి వీడియోస్ చేస్తాము, మంచి మంచి కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాము. సో తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోలో ఇంకా కొన్ని మోడల్స్ అయితే నేను చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన దగ్గర ఇంకొక సింగిల్ పీసెస్ అనమాట ఇవి. సో మనం స్పెషల్గా మంచి కలర్ నచ్చి ఇవైతే స్పెషల్గా తెప్పించాము. సో ఎవరికి నచ్చినా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 850 రూపీస్ అనమాట. 850 రూపీస్ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మంచి కలర్ కాంబినేషన్ వాయిలెట్ వచ్చింది. వాయిలెట్కి లైట్ పింక్ కలర్ షేడ్లో అయితే మంచి ఫ్లవర్ తోటి మంచి డిజిటల్ ప్రింట్ తోటి అయితే శారీ అంతా ఉంటుంది. సో బార్డర్ అయితే ఈ విధంగా ఉంది. సో జస్ట్ కేవలం ఇది 850 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఓన్లీ సింగిల్ పీస్ అయితే Available ఉందండి. ఎవరికి కావాలన్నా వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది కూడా ఇంకా చాలా అంటే చాలా బాగుంది. సో కలర్ కాంబినేషన్ అయితే మంచి క్రీమ్ కలర్కి సో మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో కింద అయితే డబుల్ బార్డర్ ఉంది, పైన అయితే స్మాల్ బార్డర్ అయితే ఉందన్నమాట. సో పెద్దవాళ్ళకైనా ఏజ్ వాళ్ళకైనా చాలా అంటే చాలా లుకింగ్ బ్యూటిఫుల్ అనే చెప్పుకోవచ్చు. ఈ టూ పీసెస్ అయితే సింగిల్ పీసెస్ మనకు Available ఉన్నాయండి. ఎవరికి నచ్చినా వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఈ రెండింటి కాస్ట్ వచ్చేసి కేవలం 850 రూపీస్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఏ శారీ నచ్చినా మీరు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఫ్రెండ్స్, మన దగ్గర ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. సో నేను ఎవ్రీడే వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తుంటాను. ఇది చూడండి. సో ఇది వచ్చేసి బాందిని స్టైల్లో, సో మంచి కట్ వర్క్ డిజైన్లో అయితే ఈ శారీ అయితే ఉండింది. సో చూడండి, ఫోటో కనిపిస్తుంది కదా. సో ఫోటోలో చూపించిన విధంగా అయితే ఉంది. నేనైతే శారీ కంప్లీట్గా ఓపెన్ చేయట్లేదు. నెక్స్ట్ షార్ట్స్ చేసినప్పుడు అయితే షార్ట్స్లో కంప్లీట్గా నేనైతే ఓపెన్ చేసి పెడతాను చూడండి. సో శారీ అంతా వైట్ వచ్చేసి బార్డర్ అయితే మీకు మెరూన్ బార్డర్ వచ్చింది. సో మంచిగా క్లాత్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇది చూడండి, ఇది వైట్కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అయితే ఇవ్వడం జరిగింది. బాందిని చెక్స్ అయితే, బాందిని బూట అంటారు కదా, సో చిన్న బూట అయితే వచ్చింది. శారీ అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. సో వైట్ కలర్ శారీకి ఇది రామా గ్రీన్ బార్డర్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి సో వైట్ కలర్ శారీకి వచ్చేసి పింక్ కలర్ బార్డర్ అయితే రావడం జరిగింది. సో దీని కాస్ట్ వచ్చేసి కేవలం 750 రూపీస్ అండ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో వీటిలో ఏ కలర్ నచ్చినా మీరు వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి. ఫ్రెండ్స్, మన పేజ్లో అయితే ఆల్రెడీ నెక్లెస్ మోడల్ sarees అయితే చాలా అంటే చాలా ట్రెండింగ్ నడిచాయి కదా. సో చాలా సేల్ చేసాము. ఆషాఢం కాబట్టి ఆషాఢంలో మనము డిస్కౌంట్ సేల్ కింద దీన్ని వచ్చేసి ఓన్లీ 499 అయితే మనం పెట్టాము. సో 499కి మనమైతే ఇది ఫ్రీ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాము. సో దీంట్లో కలర్స్ కూడా Available ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి మనకు violet and yellow colour and chocolate colour, చాక్లెట్కి and blue colour అయితే కాంబినేషన్ అయితే చాలా చాలా ట్రెండింగ్ అయ్యాయి. సో మనము ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ శారీ కూడా బాగా ట్రెండింగ్ అయ్యాయి. సో కొన్ని పీసెస్ మాత్రమే ప్రజెంట్ Available ఉన్నాయి. ఓన్లీ 499 ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఏదైనా కలర్ నచ్చినా కూడా మన దగ్గర Available ఉంటే మాత్రం నేను డెఫినెట్గా షేర్ చేస్తాను. సో మీకు నచ్చినట్లయితే వెంటనే మీరైతే బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నావీ బ్లూ శారీకి సో పింక్ బార్డర్ అని మనం చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మన దగ్గర వచ్చేసి మంచి మంచి కలెక్షన్స్ అయితే Available ఉన్నాయి. సో ఇంకా మీరు డైరెక్ట్గా స్టోర్కి వచ్చి కూడా మీరు డైరెక్ట్గా స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఆన్లైన్లో అయినా మీరైతే బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఏ విధంగా చేసుకున్నా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో 3-4 డేస్లో మీకైతే డెలివరీ అయ్యేలాగా చూస్తాము. విలేజెస్ కూడా మనమైతే కొరియర్ చేస్తున్నాము. సో హైదరాబాద్ ఎక్కడైనా కూడా మనము కొరియర్ అయితే చేస్తున్నాము. కొరియర్ ఫెసిలిటీ అయితే మీకు Available ఉందంటే డెఫినెట్గా మనమైతే కొరియర్ చేస్తున్నాము. సో ఎవరు ఏ విధంగా ఆలోచించకుండా సో ఈ ఆషాఢంలో మంచి డిస్కౌంట్ సేల్ని అయితే మీరు అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Sri Sai Suma Trends. Thank you friends. Have a nice day. Bye.